గత 12 నెలలుగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని కార్యక్రమాలు ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడం, మళ్ళీ వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేయడం. 40 రోజుల్లో 18,000 మంది కార్యకర్తలు ప్రతిరోజు కూడా పాల్గొని ఇంటింటికి వెళ్లి ఏవైతే మనం ఇచ్చిన హామీలన్నీ మీకు అందుతున్నాయా అని తెలుసుకొని పార్టీకి తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ఆ కార్యక్రమంలో ఎన్ని గడపలు, ఎన్ని ఇల్లులు టచ్ చేశారు అనేది కానీ ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు ఇంటింటికి వెళ్లారు, పాంప్లెంట్లు ఇచ్చారు, తీసుకునే విధంగా కాదు. దాన్ని మేము టెక్నాలజీతో జోడించి ప్రతి ఇంటి దగ్గర కూడా జియో ట్రాకింగ్ వచ్చినట్టుగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మరీ ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ గడిచిన 40 రోజులుగా ప్రతిరోజు 1,00,000 మంది తిరిగి ఈ రాష్ట్రంలో 1,20,00,000 ఇల్లులని టచ్ చేయడం జరిగింది. 1,20,53,109 ఇల్లు మన క్యాడర్ అంతా వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో ఒక భాగంగా ఇన్ని ఇల్లు టచ్ చేయడం జరిగిందనేది. ఈ రాష్ట్రంలో 1,50,00,000 ఇల్లుంటే 1,20,00,000 ఇల్లులని మా క్యాడర్ గడిచిన 40 రోజుల్లో ఇంటింటికి వెళ్లి ఈ సూపర్ పాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.